తిట్టారమ్మా, ఏలి గారు నిన్న రాత్రి కొట్టాడమ్మా అంటే, ఒరే దేవునికి ఇచ్చిన తర్వాత తల్లి తండ్రి ఆయనేరా, వాళ్ళ కుటుంబంలో ఉండే వాళ్ళేరా నీకు సమస్తము, నేను కొట్టారనంటే ఈ రోజున పాస్టర్ అయ్యా పొరపాటున ఏ రా నువ్వు హత్య చేస్తానంటే, ఏం పాస్టర్ గారు ఏం మా కొడుకును కొడతాను, రేపు వారం నుంచి చూసుకో ఎలా ఉంటుంది. రెండోది ఏమంటా, ఏం పాస్టర్ గారు మా పిల్లలు అంటే, మీ పిల్లలు తప్పు చేసినప్పుడు మేము కూడా ఏదో ఒకటి తప్పు ఎత్తుకులాడం అని చెప్పి ఖచ్చితంగా వీళ్ళు కూడా దొరక్కపోతారా వీళ్ళ కథ, నేను చెప్పకపోతానా అని అన్న. ప్రతి బిడ్డలారా, తన కొడుకును చున్నీకి వచ్చినప్పుడు ఏదో ఒక బట్టను డ్రెస్సును తీసుకొని వచ్చి ఆ బిడ్డకి ఇచ్చిపోయి ఏదన్నా ఇవ్వాలనుకునేది ఇచ్చిపోయేది, ఏదన్నా మురుగులో కారాలో ఏదన్నా బిడ్డ తినడానికి సేవకులకు ఇచ్చిపోయేది. కానీ బాలుడైనప్పుడు ఎలాగైతే దేవునికి ఇచ్చేసిందో అలాగనే ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు ఈ బిడ్డ నా బిడ్డ కాదు అన్నట్లే వచ్చి మందిరానికి బలి ఇవ్వడానికి వెళ్తున్నా కానీ ప్రతి సంవత్సరం తన కొడుకును చూసేదానికి వెళ్తున్నదని రాయవల్ల ఇక్కడ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనం ఏం చేస్తాం తెలుసా? మన దగ్గర ఉన్నటువంటి బిడ్డను దేవునికి ఇవ్వాలంటే చాలా కష్టం, దేవుని పని నేర్పించాలంటే చాలా కష్టం. కొంతమంది అంటున్నారు, ఒక పాస్టర్ వచ్చేవాడు అన్న, సేవకుడు, అన్న ఇప్పుడే మా వానికి ఎంత భక్తి వద్దులేన్నా అంటే, ఇంకెప్పుడు రావాలా? సిగరెట్ తాగి బీడీలు తాగి నలుగురు కొట్టి నలుగురు తిట్టి వచ్చిన తర్వాత రావాలి నా భక్తి. నువ్వు చిన్న వయసులోనే నీ బిడ్డను నువ్వు లాక్కొని వచ్చి దేవుని సన్నిధానంలో కూర్చకపోతే ఆ బిడ్డ పైన పెద్ద అయిన తర్వాత ఏమంటాడు? అప్పుడు ఏం చేయాలి తెలుసా? పాస్టర్ దగ్గరకు వచ్చి ఏం చెప్తా తెలుసా? నువ్వు ఉపవాస ప్రార్థన పెట్టు పాస్టర్ అయ్యా అంటే, అంటే ముందు నేర్పించే విధానం నీకు తెలియక ఈరోజు నన్ను ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేసి నీ కొడుకును మార్చాలి. హల్లెలూయా. నీ భర్తను మార్చుకోవాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే చిన్నప్పటి నుంచే ప్రార్థన అంటే బాలుడైనటువంటి సమూయేలు ఏలీ దగ్గరికి వెళ్తానే ఆ బిడ్డ సాష్టాంగ నమస్కారం చేశాడంట, మోకరించి ప్రార్థన చేసే అనుభవంలో ఉన్నాడంట, ప్రతి ఒక్కటి నేర్చుకున్నాడంట. హల్లెలూయా. అంటే చిన్న వయసులోనే తల్లి తల్లి ఏం చేసిందంటే కసోడ్సను నేర్చింది. పాలు తాగేటప్పుడే ఆ బిడ్డ నడిచేటువంటి అనుభవంలోనికి వచ్చినప్పుడే. ఎందుకనంటే అవన్నీ మందిరంలోకి తీసుకుని వెళ్తే చేపిస్తాడని చెప్పి తెలుసు కాబట్టి అన్న ఏం చేసింది, తన బిడ్డకు సమర్పించిన తర్వాత చిన్న వయసు నుంచే ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టిందంట. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ రోజున సమూయేలు లాంటి బిడ్డగా నీ బిడ్డ మార్చబడాలంటే చిన్న వయసు నుండి నువ్వు ఏం నేర్పియాలి పిల్లలకు? ప్రార్థన జీవితం, వాక్యం చదివేది. ప్రజెంట్ బిడ్డలారా, ఎలీషా అన్న అని ఒక అన్న వచ్చేవాడు. అన్న ఏం చేసేవాడు తెలుసా? మేమందరం ప్రార్థన కూర్చున్నాము టౌన్లో ఉన్నప్పుడు. అప్పుడు పరిచర్య ఇంకా స్టార్ట్ చేయలేదు నేను, మ్యారేజ్ అయిన కొత్తలో. అప్పుడు అన్న వచ్చేవాడు. అన్నకు వాళ్ళ కూతురు చిన్న పాప, అప్రాక్సిమేట్గా ఎంత పాప అంటే ఆ పాప పైన ఉంటుంది. ఆ పాపకు తెలుగు చదివేది రాదు, కానీ అందరితో పాటు ప్రార్థన చేయాలంటది అంటాడు, అందరితో పాటు వాక్యం చదవాలంటాడు. అన్న ఆ బిడ్డకు వాక్యం రాదు కదా అంటే, ఇప్పుడు నేను ఒక అధ్యాయం చదివాను అనుకో, ఆ పాప కూడా అధ్యాయం చదవాల్సిందే. రెండు లైన్లు చదివించి ఇంకా సార్లే అన్నాడు. ఎందుకంటే ఆ పాప కూడా ఫుల్ టికెటే అంటాడు. ఎందుకన్నా అంటే మనం ఇప్పుడు నుంచేనే దేవుని వాక్యం సెలవిస్తే నీ పిల్లలను బండకేసి కొట్టమని. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే అటువంటి దాన్ని నేను వాక్యాన్ని ఫాలో అవుతున్నానో, నిజంగా ఆ వాక్యానుసారంగా నా బిడ్డ అంటుకట్టబడుతుంది. ఆ వాక్యానుసారమైనటువంటి జీవితంలో పెంప పెంపకంలో పెరుగుతుంది. కాబట్టి ఈ రోజున నా బిడ్డ ఇతరులకు మాదిరికరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగాను మార్చబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బిడ్డను మాతో పాటి మేము ఎంతసేపు ప్రార్థన చేసినా ఆ బిడ్డ అంతసేపు ప్రార్థన చేయాలా? మేము ఎంతసేపు ప్రార్థనలో కూర్చున్నా ఆ పాప కూడా అంతసేపు ప్రార్థనలో కూర్చోవాలా? మేము ఒక అధ్యాయం చదివితే ఒక అధ్యాయం ఆ పాప కూడా చదవాలి. అంటే ఎట్లన్నా అని అంటే, ఆ పాపకు చదువు రాదు కదా, నేర్చుకుంటుంది కదా, అంతగా తెలుగు స్పష్టంగా రాదు కదా, కాబట్టి ఆ అధ్యాయం అంతా నేను పలికిస్తా. హల్లెలూయా. అన్న నిజంగా చాలా సంతోషం అన్న. హల్లెలూయా. ఈరోజున మనం ఏదైతే పిల్లలకు మనం నేర్పిస్తామో అదే నేర్చుకుంటారు. హల్లెలూయా. ఇంట్లో నువ్వు చెడ్డ మాటలు మాట్లాడినావు అనుకో, పిల్లలు అదే మాట్లాడతారు. హల్లెలూయా. బాలుడైనటువంటి సమూయేలు అన్ని రకాల పరిచర్యలు నేర్చుకున్నాడంట. హల్లెలూయా. ఈరోజు సంఘంలో పరిచర్య ఎలా ఉంటుంది తెలుసా? ఇంతవరకు నెట్ ఆన్ చేసి లైవ్ పెట్టడం ఈ రోజు యవనస్తులకు ఎవరికి రాదు. చంద్రకన్నా మాత్రం సౌండ్ సిస్టమ్ నేర్పించుకునే నేర్చుకున్నాడు. ఏదన్నా బయట పనులు చెప్తే నేర్చుకున్నాడు. ప్రజం బిడ్డలారా, నువ్వు నన్ను అరగ ప్రజం బిడ్డ అడగండి, ఏ పరిచర్య అయినా సరే ప్రజం బిడ్డలారా, నేను సేవలకు అడుగుపెట్టి నేను ఈ మైక్ పట్టుకోకముందు ప్రతి ఒక్క పని చేసి నేను ఈ మైక్ దగ్గరికి వచ్చాను. హల్లెలూయా. ఇది రాదు అన్నదాన్ని నేను నేర్చుకున్నా. హల్లెలూయా. బాత్రూంలో కడిగా, ఆ సేవకుల కాళ్ళు పట్టే, సేవకుల పోయినప్పుడల్లా సేవకులు వాడేటువంటి స్విమ్మింగ్ పూల్లో మేము క్లీన్ చేసి వచ్చాం. రాత్రిపూట సేవకులకు అందరికి వాటర్ కావాలంటే వాన్లో తడిచి రాత్రి అంతా మేము వాన్లో ఇంత లోతు మనిషి లోతు గుంత కొడితేనే పొద్దునకి అందరూ బాత్రూమ్ అయిన తర్వాత నీళ్ళు వస్తాయి కుండీలో. అటువంటి రాత్రంతా అంటే పాములు వచ్చేటి, జర్రీలు వచ్చేటి, ఒక భయంకరమైన వర్షము, దాంట్లో ముగ్గురం నలుగురము. కొన్ని దానిలో అయితే బాత్రూంలో పిల్లరా బాత్రూంలలో బ్లాక్ అయిపోయింది. ఆ బాత్రూమ్ అన్ని క్లీన్ చేసి ఆ పైపులలో బ్లాక్ అయినంటే షాంపూ ప్యాకెట్లు ఆ బాత్రూమ్ అంతా ఉన్నదాన్ని పెరిగి పాడేసేయాలి. వాటిని తీసి అటువంటి కొన్నిసార్లు అయితే ఉ-, ఉదయకాల సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో ఆ వాసనకు, ఆ కంపుకు భోజనం కానీ టిఫిన్ కానీ చేసేవాళ్ళం కాదు. అనుభవం నాకు అలవాటు లేదు, చేయకపోయినా ఆడ ఎవరు నన్ను అడగరు. కానీ అవన్నీ నేను నేర్చుకున్నాను. హల్లెలూయా. ఎందుకు? ఆటో తోలడం రాదు, వెహికల్ తోలడం రాదు నాకు. కారు తోలడం వచ్చేది కానీ ఆటో తోలడం రాదు, ట్రాక్టర్ తోలడం రాదు, పెద్ద పెద్ద కొన్ని ఆ అలవాట్లు లేవు, సౌండ్ సిస్టమ్ రాదు, ఎవరు నేర్పించలే. ఇవన్నీ బట్టలు పరచడము ఇవన్నీ అని అంటే పిల్లలైనా పడుతారు, చిన్నప్పటి నుంచి సాగు పరచడం అలవాటు ఉంటుంది కాబట్టి అవన్నీ. కానీ మొత్తం మందిరం కావచ్చు, ఏదైనా సరే కావచ్చు, క్లీన్గా పెట్టేవాడిని. దేవుని బిడ్డలారా, సంఘములో సేవకుడికి ఏది అవసరత ఉందో ముందుగానే అది రెడీ చేసి నేను వెళ్ళేవాడిని. హల్లెలూయా. దేవుని బిడ్డ, కొన్నిసార్లు అయితే సంఘంలో నేను ఎన్నో రోజులు మా అమ్మలు చూసింటారు, పొరపాటున నేను లోయరు టీ షర్ట్ వేసుకొని మకం కడిగి పోలేదనుకో, నేను ఆరు గంటలకు, ఎన్ని గంటలకు? ఆరు గంటలకు ప్రెస్ క్లబ్లో మీటింగ్ జరిగితే ఆరు గంటలకు నేను బాక్సులు మోసుకొని, యాంప్లిఫైరు రెండు బాక్సులు నేను ఒక్కనే మోసుకొని ఒక బండి కట్టుకొని ఒక్కనే ఎత్తుకొని పోయి ఆరున్నర కల్లా ఆడ చేర్చుకొని ఆరున్నరకు నేను ఏం చేసేవాడిని తెలుసా? అవన్నీ ప్రెస్ క్లబ్లోకి మోసుకొని ఎవరో ఒకరు పిల్లలు వస్తే సంతోషంగా ఇద్దరం మోసేవాళ్ళం, రాకపోతే నేను ఒక్కనే పోయేసి పాటలు పెట్టేసి దానికి గడ పెట్టుకొని ఆటో పిల్లోని సంపాదించుకొని ఆ పిల్లని బంగపోయి పిలుచుకొని వచ్చి ఇద్దరు సాయి ప్రతాప్ నగర్కు, ఆ తర్వాత ఇంకొక ఏరియాకు పోయి జనాన్ని పిలుచుకొని వచ్చి తొమ్మిది గంటలకు వాళ్ళని ప్రార్థనలో కూర్చోబెట్టి ప్రార్థన స్టార్ట్ చేసి పాటలు పాడేదానికి సిస్టర్స్ వస్తే ఆ పాటలు పాడించి వాళ్ళ కాంగో కొట్టి ఎన్నో రోజులు నేను మధ్యాహ్నం అయిపోయిన తర్వాత స్నానానికి పోయి భోంచేసిన దినాలు ఎన్నో ఉన్నాయి. హల్లెలూయా. మళ్ళీ ఏది ఆ సౌండ్ సిస్టమ్, ఆ లైటింగ్ సిస్టమ్, దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసిన తర్వాత ఎన్నో రోజులు మధ్యాహ్నం కాల స్నానం తర్వాత మగం కడుక్కునేటువంటి దినాలు ఎన్నో ఉన్నాయి. హల్లెలూయా. ఎందుకు? ఎందుకనంటే ఆ కష్టం పడినాను కాబట్టి ఆ కష్టం విలువ నాకు తెలుసు. హల్లెలూయా. కష్టపడకోకుండా ఎవడు పైకి రాడండి. హల్లెలూయా. నేను అందుకనే ఏదైనా సరే ఏదైనా ఇచ్చాను అనుకోండి, నెక్స్ట్ సారి ఇవ్వడానికి ఇష్టపడను. ఎందుకు తెలుసా? వాళ్ళు క్రమంగా రాకపోయినా, క్రమంగా వచ్చి ఆ బాధ్యత నిర్వహించకపోయినా, ఆ క్రమాన్ని నిలబెట్టుకోకపోయినా, ఆ క్రమాన్ని రాకపోయినా. ప్రతి బిడ్డలు ఒక రోజున అన్నోళ్ళు పుండిలో ఏం చేశారు తెలుసా? భూషణ్ పలానా రోజు రమ్మని చెప్పాను నేను. నాకు ఇక్కడ చాలా టైట్ పొజిషన్ ఉంది అన్న, నేను ఉదయకాలానికి రాలేనన్నా అని చెప్పలేక అన్నకు మెసేజ్ ఇవ్వలేను. సాయంత్రం పోయినాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నారు. ఏం చేశారు? ఇంటికి వెళ్ళిపో అన్నారు. ఎందుకనంటే నిన్ను రమ్మనింది ఉదయకాల సమయంలో, అంటే ఆదివారం ఆరాధన చూసుకుని మధ్య సాయంత్రం వస్తే నేను ఎవరు బాధ్యత తీసుకోమన్నారు, ఎవరు ఇచ్చిన దాన్ని నువ్వు నమ్మకంగా చేయమన్నావు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోమన్నారు. ఆ తర్వాత అన్న నాతో దగ్గర దగ్గర నెక్స్ట్ మీటింగ్ వరకు అసలు మెసేజ్ కానీ ఏం చేసినా కూడా మాట్లాడలే. ఎందుకంటే బాధ్యత లేని వాళ్ళతో నాకు అనవసరం, నేను ఇంకొకరికి ఇస్తా బాధ్యతగా చేసేవాళ్ళు. అప్పటి నుంచి నేను ఏం చేస్తాను తెలుసా, ఎప్పుడైనా పూండిలో ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే ఏం చేస్తాను నేను, మూడు రోజులు రెండు రోజులు ముందే పోతా. ఎందుకు తెలుసా, వాళ్ళందరూ కూడా మంచి మంచి సేవకులే, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నటువంటి వాళ్ళే వారం రోజుల నుంచి ముందు వచ్చి అక్కడ పనులు చేస్తూ ఉంటారు. ఐఏఎస్ ఆఫీసర్లు, జడ్జిలు, కలెక్టర్లు, పెద్ద పెద్ద బిషపులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడ నార్మల్గా అక్కడ వచ్చి పని చేస్తూ ఉంటారు. జర్మనీ నుంచి డాక్టర్లు వచ్చి అక్కడ స్విమ్మింగ్ పూల్ను కడిగి, ఆడ పైపులు కడిగి, ఆడ ఉన్నటువంటి దాన్ని అంతా క్యాంప్ సైట్ను నీట్గా చేస్తూ ఉంటారు. ఈ రోజున మనం పనులకు వెళ్ళే వాళ్ళం, ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే నీ పరపతి బయట ఎంతైనా ఉండొచ్చు, దేవుని సన్నిధానానికి వస్తే అది నీ పరపతి, నీ స్టేటస్, నీ విలువ, నీ లెవెల్ ఎంత ఉన్నా కూడా దేవుని దృష్టిలో నువ్వు దేవుని దగ్గర తన బిడ్డవే. హల్లెలూయా. నోరున్న వాళ్ళు చెప్తామా? వినపడ్డాను? నోరు లేదా మీకు? చెప్పండి, గట్టిగా చెప్పండి. వినపడ్డంలే. అదే ఆపే అయ్యా అన్నట్టుంది, సార్లే అయ్యా అన్నట్టుంది. చెప్పండి గట్టిగా. పోయ్యా ఇంటికి అన్నట్టుంది. హల్లెలూయా. చెప్తాం, గట్టిగా చెప్తామా? ఎందుకులే ఇప్ప పోరు, ఎంత గట్టిగా అరిచే పోతుంది గొంతు రాసే రాసి ఇంటికి విక్స్ బిల్ల వేసుకుందాం అనుకుంటున్నారా? అలా మీరు ఏం చేస్తున్నారంటే నీరసంగా ఉండాలి. హల్లెలూయా. జ్వరాలు వస్తున్నాయా? అదేంటంటే వైరస్ వస్తుందంట, జాగ్రత్త. హల్లెలూయా. మూడు రోజుల్లో పట్టంటే ఎగిరిపోతారంట. నేను చెప్తాను ఎగురుతానని చెప్పలే.
హల్లెలూయా. చెప్తున్నా, జాగ్రత్తగా ఉండని చెప్పి హెచ్చరిక చేస్తున్నా. హల్లెలూయా. ఎందుకంటే మన కరోనా వచ్చినప్పుడు వాడంతా గబ్బిలాలు తినే మొఖమోడు, వాడికి వాడు కూడా గబ్బిలంలాగా ఉన్నాడని చెప్పి ఏం చేసాం, నవ్వుకున్నాం. మనల్ని కూడా నవ్వులు పాలు చేసినాడు వాడు, గబ్బిలాలు తినేవాడే. హల్లెలూయా. వాడే కనిపెట్టాడంట. ఎవరు? చైనా వాడు. ఎవరు? చైనా వాడు. ఎందుకంటే వాళ్ళు కూడా పుష్ప అంటారు. హల్లెలూయా. అలాగనే అంటూనే వాడే ఏం చేస్తాడు, ఏందో వైరస్ మళ్ళీ వదిలినాడంట. అది మొత్తం దేశం అంతా పాకుతుందంట. కరోనా లాగా బ్రీతింగ్ వచ్చి అదొచ్చి ఇదొచ్చి కాదంట, చిన్నగానే ఉన్నట్టుంటుందంట. నిలుతా నిలబడి మాట్లాడుతూనే ఉంటామంట. సడన్గా మూడు రోజులకు రెండు రోజులకు మరణిస్తూ ఉంటారంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ నువ్వు యేసయ్య రెక్కల చాటున ఉంటే నువ్వు భద్రపరచబడతావు. యేసయ్య నీడ కింద ఉంటే నువ్వు భద్రపరచబడతావు. యేసయ్య కృప నీకు సమృద్ధిగా ఉంటే నీ జీవితము దేవుడు ఏర్పాటులో ఉన్నంత కాలం నువ్వు ఈ లోకంలో బ్రతుకుతావు. హల్లెలూయా. సమూయేలు చేసినటువంటి పరిచర్య. హల్లెలూయా. అలాగనే న్యూ టెస్టిమెంట్లో ప్రజలు బిడ్డలారా ఎవరు చేశారు? పౌలు చేసినటువంటి పరిచర్య, స్టెఫెను చేసినటువంటి పరిచర్య, ప్రజలు బిడ్డలారా అపోస్తులు చేసినటువంటి పరిచర్య. ఎలాంటి పరిచర్య అంటే భూమిని తలక్రిందులు చేయగలిగినటువంటి పరిచర్య వాళ్ళు చేశారండి. హల్లెలూయా. ఎప్పుడు వాళ్ళు భూమిని తలకిందులు చేయగలిగినటువంటి పరిచర్య చేశారంటే ముందు వాళ్ళు కష్టమేందో ప్రయాస ఏంటో చిన్న స్థాయి నుంచి వాళ్ళు అన్ని చేసి ఆ స్థితిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే సంఘములో ఏడు మందిని ఎన్నుకున్నారంట. వారిలో స్టెఫెన్ ఉండాలి, స్టెఫెన్తో పాటు టీం ఉండాలి. హల్లెలూయా. వాళ్ళు ఏం చేశారంట, ఒకరు సౌండ్ సిస్టమ్ పెట్టేవాళ్ళు, ఒకళ్ళు పట్టలేసి మందిరాన్ని తుడిసేవాళ్ళు, సౌండ్ సిస్టాన్ని మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు, వంట చేసేవాళ్ళు, దాన్ని వడ్డించేటువంటి వాళ్ళు, దాన్ని కడిగేటువంటి వాళ్ళు, ప్రజల బిడ్డలారా అలాగనే చెప్పులు బయట వదిలితే ఆ చెప్పులకు కాపలా ఉండేటువంటి వాళ్ళు. పెద్ద సంఘాలలో, పెద్ద పెద్ద సంఘాలలో ప్రజల బిడ్డలు గమనించండి, చెప్పులకు బయట బాక్సులు పెడతారు. బాక్సులు పెడితే ప్రతి వారము ఒక మంచి అధికారే, ప్రతి అధికారులకు ఒబీడియంట్ ఉంటుంది కానీ మనకు ఉండదు. హల్లెలూయా. నేను చెప్పుల దగ్గర కూర్చోవాలా అంటే నువ్వే కూర్చోవాలా. హల్లెలూయా. నేను చెప్పులు ఎత్తి పెట్టాలంటే నువ్వే చేయాలా. హల్లెలూయా. నీకు చెప్పుల దగ్గర కూర్చోవాలా అంటున్నావు అంటే నీకు లెవెల్ ఉందని ఒక లెక్కన. హల్లెలూయా. ఒక గర్వం అనేది నీలో తెలియని గర్వం పనిచేస్తూ ఉంది. హల్లెలూయా. నేను చేయాలనేది కాదు, ఏది చెప్పినా దాన్ని తూచా తప్పకుండా పాటించినప్పుడే దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దాన్ని నువ్వు పాటించేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? దాన్ని నువ్వు పాటించినప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. సమూయేలు దేవుని సన్నిధానంలో వెళ్ళి నమ్మకంగా పనిచేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు గమనించండి, నువ్వు సంఘానికి ఈ రోజు నుంచి ఏం చేయాలా? పది పైన వచ్చేటట్టయితే రేపు వారం నుంచి రావద్దు, నీకు వచ్చినా కూడా వేస్ట్. హల్లెలూయా. ఇంకోటి ఏంటంటే సంఘములో క్రమాలను పాటించకపోతే దేవుడు కూడా నీ క్రమాలకు సంబంధించిన దాంట్లో కార్యాలు చేయడు. హల్లెలూయా. వాళ్ళంతా ఏం చేశారంటే స్టెఫెన్ స్టెఫెన్ టీం అంతా, అయ్యగారు మీరు ప్రార్థనలో గడపండి, మీరు అనేక మందిని రక్షణలోనికి నడిపించాలి, అనేక మందికి వాక్య ప్రత్యక్షతలు చెప్పాలి, కాబట్టి మీరు ప్రార్థనలో ఉంటే మేము పరిచారకులుగా నమ్మకమైనటువంటి వారిగా ఏం పెట్టారా, వాళ్ళు పరిచర్య నేర్చుకున్న తర్వాత దేవుడు వారికి ఏం నేర్పించాడండి? వాక్యాన్ని చెప్పేటువంటి అనుభవాన్ని, స్వస్థతలు చేసే అధికారాన్ని, అద్భుతాలు చేసేటువంటి అధికారాన్ని వాళ్ళకు ఇచ్చాడు. హల్లెలూయా. పరిచర్య చేసే వాళ్ళకు అధికారం ఇవ్వడు అని చెప్పి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో న్యూ టెస్టమెంట్ లో రాయలేదండి. ప్రతి బిడ్డ ఫిలిప్పు వంట చేసేటువంటి వ్యక్తి, అవునా? ఫిలిప్పు ఏం చేసేటువంటి వ్యక్తి? వంట చేసేటువంటి వ్యక్తి. ఈ ఫిలిప్పు అన్న కాదు నేను చెప్పేది, బైబిల్లో ఉండే ఫిలిప్పు అన్న. ఆయన కూడా అది పేరును బట్టి వచ్చిందో లేదంటే ఆయనకు పెట్టబడినటువంటి పేరు బట్టి ఆయనకు వంట వచ్చింది. కానీ ఈ బైబిల్లో ఉండే పిలుపు, ఆ పిలుపు అని అందుతున్నారు అందరూ. హల్లెలూయా. బైబిల్లో ఉండేటువంటి పిలుపు ఏం చేశాడంటే, ఏం చేశాడు తెలుసా? ఆ పిలుపు గారు చేస్తున్నటువంటి పని ఏంటంటే వంట పాత్రలను కడిగేది, వంట తయారు చేసి ఆ సంఘములో అనేక మందికి వడ్డించేటువంటి వ్యక్తిగా ఉంటున్నాడంట. కానీ పిలిప్పు చేసినటువంటి పరిచర్య చూస్తే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు, సైన్స్ అండ్ వండర్స్ పిలిప్పు ద్వారా దేవుడు జరిగించాడు. హల్లెలూయా. పిలిప్పు పాస్టరా, అపోస్తులుడా, ప్రవక్తనా, టీచరా, లేదంటే ఎవాంజలిస్టా? లేదే. పిలుపుని ఎందుకు వాడుకున్నాడు దేవుడు?
అంటే నేను వంట చేసేవాడిని కదా అని దేవుడు విడిచిపెట్టారండి. దేవుడు వాడుకోవాలి అని అనుకుంటే ఎటువంటి వ్యక్తినైనా వాడుకుంటాడు. దేవుడు చేయాలనుకునేటువంటి కార్యాన్ని వారి ద్వారా చేయాలని ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేర్పులోకి తీసుకొని వచ్చేంతవరకు దేవుడు విడిచిపోడు, దేవుడు మర్చిపోడు. హల్లెలూయా. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. దేవుడికి నువ్వు చేయిస్తే నా దేవుడు నీ ద్వారా మైటి మిరకల పరిచర్యను చేయాలని ఆశపడుతున్నాడు. నిన్ను వాడుకొని భూదిగంతాల వరకు ఆశీర్వాదకరమైనటువంటి బిడ్డగా నిలబెట్టాలని నా దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అయితే నువ్వు నమ్మకత్వాన్ని చూపిస్తే ఆ నమ్మకత్వమే నిన్ను ఉన్నతమైన శిఖరాల మీద నిలబెడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? దేవుడు చేసేటువంటి కార్యాలు నువ్వు నేను ఊహించలేనటువంటి. హల్లెలూయా. పెంతెకోస్తు పరిచర్యలో ఒక విధానం ఉంటుంది. ఏం చేస్తారంట? ఎజ్కే అన్న చెప్తాడు. ఏమని తెలుసా? వాళ్ళకు ప్రైజ్ the lord అనేది ఇంగ్లీష్లో కూడా పూర్తిగా పలికే రాదంట కొన్నిసార్లు. పేజలాడు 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 సుదే సదా సుదే సదా సుదే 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 అంటుంటారంట. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తారంట. లేచి సేవకులందరూ వైట్ అండ్ వైట్ వేసుకొని మఖం కడుక్కొని సోతరాం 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 పేజలాడు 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 అని నాలుగు గంటలకు మొదలు పెడతారంట. నాలుగు గంటలకు మొదలు పెట్టినటువంటి వాళ్ళు ఏం పెట్టారా, పది గంటలకు వాక్యానికి వెళ్ళాలంటే వంట చేసేటువంటి వ్యక్తి, పనులు చేసేటువంటి వ్యక్తి, సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేసే వ్యక్తి, ఆడ కూర్చునేటువంటి వ్యక్తి కూడా ప్రార్థన స్టార్ట్ ప్రారంభించిన తర్వాత ప్రైజ్లాడు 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 కళ్ళు తెరిచి పక్కన ఉండేటువంటి వాడు ఏమన్నా వాక్యం వచ్చిందా అంటే రాలేదు, నీకు వచ్చిందా రాలేదు, నీకు వచ్చిందా రాలేదు. మొత్తం ఉన్నటువంటి ఐదు వందల మంది పాస్టర్లు ఉంటారు కదా, వెయ్యి మంది పాస్టర్లు ఉంటారు, నీకు వచ్చిందా నీకు వచ్చిందా నీకు వచ్చిందా నీకు వచ్చిందా నీకు వచ్చిందా రాలే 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 అని నిజంగా ఒప్పుకుంటారంట. ఒప్పుకున్న తర్వాత ఎవరికి వచ్చిందో బయట ఆ వంట సెక్షన్లో పోయి ఎవరినన్నా అడుగుబో అని అంటే ఒక ఆయన గంట తిప్పుతా ఉన్నాడంట. ప్రైజ్లాడ్ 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 అని గంట తిప్పుతాడంట. గంట తిప్పుతా ఉంటే ఆ వ్యక్తి హెడ్ పాస్టర్ ఉన్నాడు చూసినారా, హెడ్ పాస్టర్ ఏమయ్యా వాక్యం వచ్చిందా అంటే, అయ్యా ఇప్పుడే యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఒకటో నుంచి ఒకటేది వాక్యం వచ్చింది అయ్యా, దేవుడు గుర్తు చేశాడంటే నువ్వే స్టేజ్ ఎక్కి వాక్యం చెప్పు అంటాడంట. హల్లెలూయా. అంటే దేవుని వాక్యం అనేది నువ్వు నోటి నుంచి పలుకుతుంటే ప్రదేం బిడ్డలారా, దేవుని వాక్కు వస్తే ప్రదేం బిడ్డలారా అది వంటవారు కాదు, పరిచారకులు కాదు, ఇస్తర్లు ఎత్తే వాళ్ళు కాదు, ప్రజల బిడ్డలారా కసువు ఊడ్చే వాళ్ళు కాదు, ఫ్యాన్లు తుడిచే వాళ్ళు కాదు, బేల్దారి పనికి వెళ్ళే వాళ్ళు కాదు. దేవుడు వాడుకోవాలంటే ఎటువంటి వ్యక్తినైనా వాడుకొని చూపిస్తాడు. హల్లెలూయా. స్టెఫెన్ను ఎలా వాడుకున్నాడంటే ఆయన వాక్యము అతను చూపిస్తున్నటువంటి జ్ఞానాన్ని చూసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజు ఎదుట నిలబడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు భయపడి వణికేటువంటి ఇటువంటి జ్ఞానము, ఇటువంటి నైపుణ్యత ఇతనికి ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోయినాడంట. హల్లెలూయా. స్టెఫెన్కి ఎలా వచ్చింది తెలుసా? ఆత్మలో పరిపూర్ణుడుగా మార్చబడ్డారు కాబట్టి. హల్లెలూయా. ఆత్మ చేత నువ్వు నింపబడితే దేవుని క్రమాన్ని నువ్వు పాటిస్తావు. హల్లెలూయా. బాలుడు అయినటువంటి సమూయేలు చిన్న బిడ్డ అయినప్పటికీ కూడా దేవునిలో కొన్ని తెలిసి ఉంటాయి, కొన్ని తెలియదండి. కానీ ఎప్పుడైతే ఏలి నేర్పించడం చెప్పాడో అది నేర్చుకొని దాన్ని అలవాటు చేసుకోవడం మొదలుపెట్టాడు. కొంతమందికి ఏదన్నా చెప్తే అలవాటు చేసుకోవడం కాక దాన్ని పాటించారు. అందుకనే నీ బ్రతుకులో ఆ దాన్ని బ్రతికే ఉంటుంది. హల్లెలూయా. సేవకుని మాట వినటం లేదంటే దేవుని మాట విన్నట్టే. దేవునికి నువ్వు గౌరవిస్తున్నావంటే, దేవునికి నువ్వు నమ్మకంగా ఉంటున్నావంటే, దేవునికి నువ్వు విలువిస్తున్నావంటే, అన్ని దానిలో దేవునికి ఇచ్చే ప్రాధాన్యత మొదటిదే అయితే అది దేవుని దగ్గర నువ్వు నిరూపించుకుంటున్నావంటే అన్ని క్రమాలను నువ్వు పాటిస్తావు. నేర్చుకునే స్వభావం ఉంటుంది. కొంతమందికి నేర్చుకునే స్వభావం ఉండదు. నేను ఎన్నో వారాల్లో చెప్తున్నా, నువ్వు క్రమంగా రావాలి, టయానికి రావాలి అని అంటే నీకు ఒక క్రమం. ఈ మధ్య కాలంలో కొంతమంది తొమ్మిదిగా వచ్చేస్తున్నారు, దేవునికి స్తోత్రం. కొంతమంది క్రమం వస్తుంది. హల్లెలూయా. కొంతమందికి ఎంత చెప్పినా క్రమము రాదు. వాళ్ళకి ఏంటంటే నేర్చుకునే స్వభావం ఉండదు. హల్లెలూయా. విధేయత చూపించేటటువంటి స్వభావం ఉండదు. హల్లెలూయా. నేను చెప్పాను, నేను డెడికేషన్ కలిగి ఉండాలి. రెండోదిగా బాలుడైన సమూయేలు చేసినటువంటి పరిచర్య, సమస్త పరిచర్య చేశాడంట. హల్లెలూయా. నీకు ఏ పరిచర్య అయితే దేవుడు ఇచ్చాడో, ఏదైతే నీకు వస్తుందో ముందుగానే వచ్చి దాన్ని రెడీ చేసుకోవాలి నువ్వు. హల్లెలూయా. నాకు చేసుకోమంటే లక్షణంగా వచ్చి చేసుకుంటా. ఎందుకు అని అంటే నాకు అన్నీ వచ్చు. హల్లెలూయా. ఇప్పుడు కూడా కొన్ని రానేటి నేను నేర్చుకుంటున్నా. హల్లెలూయా. నేర్చుకోకుండా ఉండేటివి నాకు తెలియని అడిగి నేర్చుకుంటున్నా. ఎందుకనంటే నేను నేర్చుకున్నప్పుడే పరిపూర్ణమైనటువంటి దాంట్లో నేను నింపబడినప్పుడు ఇతరులకు నేర్పించగలుగుతాను. హల్లెలూయా. అందుకనే చాలామంది ఏమంటారంటే, రోజుసేపు నీకు అది పెట్టడం వచ్చా అని అడుగుతా. రాదని అనుకో, నేను ఒకసారి చూపిస్తా. హల్లెలూయా. వాళ్ళు ఏమనుకుంటారు, ఎవరినైనా పిలిపిస్తాడేమో పాస్టర్ అయ్యా అనుకో. కాదు, నేను ఎక్కి చేస్తా. హల్లెలూయా. ఎందుకనంటే ప్రతి ఒక్క పనిని మనం నేర్చుకున్నప్పుడు ఆ పని ఒక రోజున మనకు ఉపయోగపడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా. అపోస్తులందరూ ప్రతి బిడ్డరా వాళ్ళందరూ అయ్యా మీరు ప్రార్థనలో ఉండండి, మేము పరిచర్యలో ఉంటామని. ఏదైనా సరే నీకు ఒక బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యత నెరవేర్చకపోవడం వల్ల నువ్వు శాపాన్ని కొన్ని తెచ్చుకుంటావు. కొన్ని దానివల్ల నీలో ఎదుగుదల ఉండదు, జరుగుతూ ఉంటాయి, బ్రతుకుతూ ఉంటావు, జీవిస్తూ ఉంటావు, ఆర్థికంగా సహాయం అందుతూ ఉంటుంది. కానీ అధిక ఆశీర్వాదం చేత నువ్వు నింపబడాలంటే నువ్వు పరిచర్యలో కూడా ఇన్వాల్వ్మెంట్ కావాలి. చాలా మందికి చెప్పా, ఇంకా చెప్పాను నేను, చాలా మందికి నేర్చుకో అని చెప్పాను. నేర్చుకున్నప్పుడు నేను వదిలేస్తాను. హల్లెలూయా. ఎందుకంటే నేనే చేసుకుంటాను, నాకు రానప్పుడు నేను ఇతరులకు చెప్పగలను, నేను చేయనప్పుడు నేను నేను చేయకోకుండా వచ్చి చెప్పను నేను. హల్లెలూయా. ఈ రోజు కూడా నేను పరిచర్య చేస్తూనే ఉన్నాను. హల్లెలూయా. నువ్వు పూణేలోకి వచ్చి చూడండి, ఎవరైనా సరే కొంతమంది చూసింటారు, చూసారు నన్ను ఎలా కష్టపడతాను, ఎలా ప్రయాసపడతాను. రాత్రి మగులు నిద్రలు ఉండవు. అన్నలు లాస్ట్ రోజు అంటారు, నువ్వు ఈవెన్ సెషన్ కూడా రాకుండా ఎంత కష్టపడుతున్నావు, దేవుడు ఒక రోజున దాని ప్రతిఫలాన్ని ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రతిఫలాన్ని నా పరిచర్యలో చూస్తున్నా, నా కుటుంబంలో చూస్తున్నా, నా సిచ్యువేషన్ చూస్తున్నా, ప్రతి ఒక్క దాంట్లో ఆ నమ్మకత్వాన్ని బట్టే నేను ముందుకు వెళ్తా ఉంటాను. హల్లెలూయా. నీకు సమర్పణ కలిగినటువంటి జీవితం లేకపోతే నువ్వు పరిచర్యలో ఇన్వాల్వ్మెంట్ కావద్దు. హల్లెలూయా. నువ్వు ఒక సమర్పణ కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవించే బిడ్డగా ఉండాలి. బాలుడైనటువంటి సమూయేలును తన తల్లి సమర్పించిందంట పరిచర్యలో నమ్మకంగా. నువ్వు దేవుని దగ్గర నిబంధన చేసుకుంటే దాన్ని భర్త తిట్టాడనో, భార్య తిట్టిందనో, వాళ్ళు చేశారనో, వాళ్ళు తిట్టారనో, బాబాయ్ వద్దన్నాడనో, పిన్ని వద్దనిందనో, పిన్ని తిట్టిందనో నువ్వు వదిలేసినావు అనుకో, మళ్ళా పిన్ని తిడుతుంది, బాబాయ్ తిడతాడు, బాబాయిని తంతాడు, నిన్ను తంతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నువ్వేం చేయాలా? దేవుని దగ్గర నమ్మకమైనటువంటి పరిచారకురాలుగా, పరిచారకుడుగా నువ్వు జీవించాలి. మా స్టార్టింగ్లో చెప్పాను నేను, దేవుని దగ్గర ఏముండాలంట? నమ్మకత్వం. హల్లెలూయా. ఒబీడియన్స్. హల్లెలూయా. లోబడడం, దేవుని మాటకు విధేయత. హల్లెలూయా. బా కొంతమంది ఉంటారు, అన్నా పాస్టర్ అయ్యా అంటారు, బయటికి పోతానే పాస్టర్ కదా నాకు తెలీదు అంటే ఈడ మాత్రం వినయము విధేయత, బయటికి పోయిన తర్వాత వాడేంది మనకు అర్థమైంది అనేది. హల్లెలూయా. అంతే కదా, అవునా కదా అంటారా? మీరు అన్నదిలేండి, మీరు నోట్లో ఏలు పెట్టే పలకలేని వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ప్రబోధులు, అవునా? దాన్ని ఒక మాట అంటారు తెలుసా? నిజం చెప్పంటారా? ససవర్లు, అవునా?
ఎందుకు అని అంటే దేవుని దగ్గర ఉన్నట్లు చేసినట్లు నువ్వు నటించద్దు. దేవుని దృష్టిలో ప్రతి ఒక్క పిన్ టు పిన్ను అడిగినప్పుడు దేవునికి నువ్వు సమాధానం చెప్పాలి, నాకు చెప్పాల్సిన అవసరం లే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళని గమనించండి, ఏదైనా సరే నువ్వు దేవుని కొరకు నువ్వు పని చేస్తే ఆ పనికి దేవుడు ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఆ దేవదూతలు కూడా పరిచర్య చేసాయంట. నేను ఈ నెక్స్ట్ వీక్ ఒకవేళ కంటిన్యూషన్ చెప్తాను, లేదంటే వేరే టాపిక్ ఇస్తే వేరే టాపిక్లోకి వెళ్తాను. వీళ్ళని గమనించండి, నువ్వు దేవుని కొరకు నిలబడితే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వాదకరమైనటువంటి బిడ్డగా నువ్వు నిన్ను నీ కుటుంబాన్ని మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు పరిచర్య చేస్తున్నావా? దేవుని దగ్గర నమ్మకత్వాన్ని చూపిస్తున్నావా? దేవుని దగ్గర నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నావా? ఒక రోజున నువ్వు చూస్తావు, ఆ నమ్మకత్వానికి సంబంధించినటువంటి దాంట్లో ఖచ్చితంగా ఒక రోజున ప్రతిఫలాన్ని నువ్వు చూస్తావు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరము ఒక పాట పాడుచుండగా కానుకలు సమర్పించుకుందాం. లరా బలరా కరశంటలరా.
హల్లెలూయా. పాట పాడుకున్నాను, చదువుకుందాం. విమోచించు నాయకుడు జయమిచ్చుచున్నాడు, నాలోనే ఉన్నాడు. ఎన్